హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మార్నింగే లేచి ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసేసరికి లేట్ అయింది. ఈరోజు దివాళీ, అందులోనూ సోమవారం కదా, అందుకే శివాలయంకి వచ్చాము. మాతో పాటు మా చిన్న పాప కూడా వచ్చిందండి. పెద్ద పాపని రమ్మంటే మీరు వెళ్ళండి, నేను ఫ్రెండ్స్తో ఆడుకుంటాను అని చెప్పింది. ప్రతి సోమవారం శివాలయానికి వస్తాను. ఇక్కడ పంతులు గారు శివాభిషేకం చాలా బాగా చేస్తారు. చాలా రోజుల నుంచి శివకోటి రాద్దాం అనుకుంటున్నాను, కానీ దానికి కరెక్ట్ రోజే కుదరట్లేదు. పంతులు గారు ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పారు. శివకోటి రాస్తే చాలా మంచిదని కూడా చెప్పారు. మా చిన్న పాప ప్రతి సోమవారం నాతో పాటు శివాలయానికి వస్తుంది. పండగంటే ఇంట్లో చాలా పనులుంటాయి, అందరికీ తెలిసిందే కదా. అందుకే శివాలయంలో పూజ తొందరగానే కంప్లీట్ చేసేసి ఇంటికి వచ్చేసాం. మేము వచ్చేసరికి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు బా బాబాయ్ వచ్చారు. మా ఆడపడుచు వంటకాన్ని రెడీ చేసింది. పండగ అంటేనే ఇంట్లో స్వీట్ ఐటెం ఉండాలి కదా, అందుకే గోధుమ రవ్వతో బూరెలు వండుకుంటున్నాం. వీటిని మా ఊళ్ళో నూక బూరెలు అంటారు. మీ మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. మీకు కావాలంటే కామెంట్లో చెప్పండి, వీడియో చేసి పెడతాను. ఇంట్లో మా తాతగారికి షుగర్ ఉంది, తను స్వీట్ ఐటెం తినడం అవ్వదు కదా, అందుకే తన కోసం స్పెషల్గా పకోడీ చేస్తున్నాను. స్వీట్ ఐటెం తిన్న తర్వాత ఏదైనా కారంగా ఉన్న ఐటెం తినాలనిపిస్తుంది కదా, అందుకే పకోడీ చేస్తున్నాను. పకోడీ వేగేలోపు దివాళీ కోసం కొత్త ప్రమిదలు తీసుకున్నాం. ఈ ప్రమిదలను దీపాలు వెలిగించడానికి కనీసం ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందైనా నీటిలో నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. ఇంట్లో మనం ఏ పని చేసినా మన పిల్లలు మనతో పాటు చేస్తానని అల్లరి చేస్తూనే ఉంటారు. మా పాపలాగానే మీ ఇంట్లో కూడా ఇంతేనా? వెలిగించడానికి వన్ అవర్ ముందు ఇలా ఆరబెట్టుకోవాలి. పిల్లలు ఉంటేనే అసలైన పండగలా ఉంటుంది కదా. మా చిన్న పాప వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకుని వచ్చి చాలాసేపటి నుంచి ఆడుకుంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి చాక్లెట్స్ కూడా ఇస్తుంది. పండగ అంటే పిల్లలకి చాలా సరదా కదండి. మార్నింగ్ నుంచి రెస్ట్ లేకుండా అన్ని పనులు చేసుకుంటూ ఫైనల్గా దివాళీ కోసం అయితే రెడీ అయిపోయాం. ఈరోజు పూజ నాతో పాటు మా పిల్లలు కూడా చేస్తున్నారు. ఈరోజు నేను లక్ష్మీదేవికి ఉప్పు దీపం పెట్టానండి. దివాళీ రోజు లక్ష్మీదేవికి ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది, లక్ష్మీ కటాక్షం కూడా సిద్ధిస్తుంది. దీపాలు వెలిగించడానికి ఆయిల్ ఒత్తులు వేసి ప్రమిదలు అయితే రెడీ చేసుకున్నాం. తర్వాత నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా అత్త మామ, మా పిన్ని బాబాయ్ వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇల్లంతా దీపాలు వెలిగించాం. ఈ ఇయర్ మా అత్తవారి ఇంటి దగ్గర జరుపుకుంటున్నాం, కానీ లాస్ట్ టూ ఇయర్స్ హైదరాబాద్లో జరుపుకున్నాం.
ఏ బొమ్మలే ఇవే సామాన్ రా.
చాలా చాలా
చాలా
ఏదో బ్యాండ్ బాగుంది.
హ్యాపీ దివాళీ.
చాలా. ఇది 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 పట్టుకో శ్రీ.
దూరం పెట్టమన్నా టైం పడుతుంది. వెళ్ళినప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు ఒక డ్యాన్స్ చేయి.
బయట చూసి
డ్యాన్స్ చేయి.
దీపాలు దీపాలు తీసుకోవాలి.
కలర్ వచ్చిందా? మాయ దీపాల కాసి వచ్చేసరికి.